సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం. ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అభివృద్ధిని తెనాలిలో చేసి చూపిస్తామన్నారు జనసేన, టీడీపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలిలో జనచైతన్య పాదయాత్రలో భాగంగా 5వ రోజు తెనాలి నందులపేటలోని కవిరాజా పార్కు నుండి పాదయాత్రను ప్రారంభించారు. ఈ పాదయాత్రలో మనోహర్తో పాటు గుంటూరు పార్లమెంటరీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా పాల్గొన్నారు. టీఎంసీ రోడ్, గుమ్మడివారి బజారు, రెల్లి కాలనీ, జెండా చెట్టు బజార్ నుండి ఎడ్లపాటి వెంకట్రావు ఇంటి మీదుగా ఆంధ్ర రైస్ మిల్, బీసీ కాలనీ వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ చిన్న చిన్న వ్యాపారులు సైతం తమకు అభివృద్ధి కావాలంటూ తమ దృష్టికి తెచ్చారని, రాబోయే కాలంలో ఎంపీ అభ్యర్థి అయిన పెమ్మసాని చంద్రశేఖర్తో కలిసి కనీ విని ఎరగని విధంగా తెనాలిని అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. కేవలం సంక్షేమం మాత్రమే సరిపోవని, మౌలిక సదుపాయాలు కూడా కల్పించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులకు ఉంటుందన్నారు. తెనాలి నియోజకవర్గంలో ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు నాదెండ్ల మనోహర్.
It's about time to break it down. You ready? Seema చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్. రిపీట్. కృష్ణా గోదారి ఋషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. It's about time to break it down. You ready?
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్న.
మున్సిపాలిటీలో ఈరోజు ఉమ్మడి ప్రచారం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి 5వ వార్డులోనూ 4వ వార్డులోనూ విస్తృతంగా పర్యటించాం. అనేక సందర్భాల్లో క్షేత్రస్థాయిలో ఉన్న మౌలిక సదుపాయాలు కల్పన కోసం ఏ విధంగా ప్రజలు ఎదురు చూస్తున్నారో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మంచినీటి సౌకర్యం గురించి, అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ గురించి ఇద్దరు ముగ్గురు మా దృష్టికి తీసుకొచ్చారు. పార్లమెంట్కి పోటీ చేస్తున్న మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు ప్రత్యేకంగా కవిరాజా పార్కు ఆ ప్రాంతాల్లో అక్కడ ఉన్న కోర్టులో ఉన్న చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళు కూడా వచ్చి కలవడం జరిగింది. అనేక మంది ప్రభుత్వంలో జరుగుతున్న కార్యక్రమాల పైన కేవలం సంక్షేమమే కాదు, అభివృద్ధి అనేది ఖచ్చితంగా మాకు అవసరం అనే భావన వాళ్ళందరూ కూడా వ్యక్తపరిచారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి ఒక అద్భుతమైన ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారు ఆ అభివృద్ధి అనేది మేము చేసి చూపిస్తాం. తెనాలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పందాలో నడిచే విధంగా మీ ఇద్దరం కూడా కలిసికట్టుగా ఒక ఉమ్మడి ప్రణాళికతోటి తప్పకుండా ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా, ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా బాధ్యత తీసుకుంటాం ఈ సందర్భంగా తెలుపుకుంటాం.